ఉదయకాల ప్రార్థన. ప్రియా పరలోకపు తండ్రి, ఈ నూతన ఉదయం మమ్మల్ని సజీవులుగా నిద్రలేపినందుకు మీకు స్తోత్రములు. ఈ నూతన ఉదయం ఇచ్చినందుకు నీకు వందనములు. నిద్రలో కాపాడి ఈరోజు చూడగలిగిన కృపకు ధన్యవాదములు తండ్రి. ఈరోజు మేము వేసే ప్రతి అడుగును నీవే నడిపించండి. మా మాటలు, మా పనులు, మా ఆలోచనలు నీ మహిమకై ఉండేలా చేయుము. మా కుటుంబాల్ని కాపాడి అపాయాల నుండి, కీడు నుండి రక్షించుము. ఈ రోజంతా నీ శాంతి, నీ ఆశీర్వాదం మాతో ఉండనివ్వు తండ్రి. ప్రభువా, ఈ రోజంతా మమ్మల్ని నడిపించి శరీర బలంతో కాదు, నీ ఆత్మ బలంతో జీవం నివ్వు. ప్రభువా, మాకు ఎదురు నిలిచే ప్రతి శక్తిని నీ నామములో తొలగించి ఏ ఆయుధము మాకు విరోధంగా ఫలించనివ్వకు. ప్రతి విషయంలో నీ కృప మాకు తోడుగా ఉండమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.